హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. ఈరోజు పన్నీర్ బిర్యానీని ఎలా చేయాలో చూద్దాం. పన్నీర్ బిర్యానీని ఈ విధంగా కనుక చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. మీరు మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా పొడి పొడిలాడుతూ బిర్యానీ పన్నీర్ బిర్యానీ రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని అయితే తీసుకొని కడిగి ఒక గంట పాటు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. నేనైతే కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నా, కేజీ పన్నీర్ తీసుకుంటున్నా. బియ్యం ఎన్ని తీసుకుంటే పన్నీర్ కూడా అంతే తీసుకోండి. నేనైతే బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నా. హోల్ గరం మసాలాలు కూడా అన్నీ ఒక దగ్గర ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా. అలాగే రెండు టమాటాలు, ఐదారు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయలు వీటిని అయితే మిక్స్ చేసుకోవాలి. అలాగే త్రీ ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించేసుకొని కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్న తర్వాత వేడైన తర్వాత ఈ ఆనియన్స్ ఉన్నాయిగా ఇందులో వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. ముందు సిమ్లో పెట్టి చేసుకోవాలండి, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. టమాటాలని చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం వెల్లిపాయలు వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లెక్క పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పన్నీరు కూడా ఉంది కదా, వాటిని కూడా ఇలా మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. బియ్యాన్ని ఉడికించుకోవడం కోసం వాటర్ పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని హోల్ గరం మసాలా దినుసులను అయితే ఇందులో వేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ఆయిల్, మన టేస్ట్ తగ్గట్టు కొంచెము, కొంచెం కదండి సరిపడనే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కేజీ బియ్యానికి రెండు గరిటెలు అంటే రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేస్తున్నా. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేవి కెర్లుతాయి అన్నమాట. వాటర్ వేడయ్యేలోపు మనం ఈలోపు ఇవైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఉంది కదా ఈ మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలో వేసుకొని ఇందులో మసాలాలు, ఈ మసాలా దినుసులు అన్నిటిని వేసుకోవాలి. షాజీరా, స్టారు, యాలకులు, నల్ల యాలకులు, దాల్చిన చెక్క, ఇవి మసాలా దినుసులు, షాజీరా మిగిలినవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని అయితే వేసుకోవాలి.
కస్తూరి మేతి అండి, అవి లాస్ట్లో వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టము. మిరియాలు అవి మిగిలిన మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. అలాగే ఈ పన్నీర్ ముక్కలను కూడా రెడీగా పెట్టుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు ఎన్ని ఉన్నాయో వాటి తగ్గట్టు టేస్ట్ తగ్గట్టు అయితే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మసాలా కూడా వేసుకోవాలి. అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆ పన్నీర్ ముక్కలు నీళ్ళు వేసుకొని ఇంకా స్లోగా కలుపుకోవాలండి. పన్నీర్ ముక్కలను అయితే అవి కొంచెం ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, ఇట్లా తునిగే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నిమ్మలంగా స్లోగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు మనము పక్కన పెట్టుకుంటే ఆ మసాలా దినుసులన్నీ ఆ పన్నీరుకి బట్టి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కలుపుకొని ఇంకా వాటిని వేసుకొని పెట్టుకోవాలి. మనం మిగిలిన బిర్యానీ లే లెక్కనేనండి, కొంచెము కొన్ని కొన్ని విషయాలు డిఫరెన్స్ ఉండొచ్చు. కాకపోతే ఆల్మోస్ట్ ఇంచుమించు అన్నీ mutton biryani, chicken biryani, paneer biryani, vegetable biryani almost ఒక రకంగానే ఉంటాయి. కొన్ని కొన్ని మాత్రమే డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. మనకు వేరే బిర్యానీ చేయడం వస్తాయి, పన్నీరు బిర్యానీ చేయడం చాలా ఈజీయే అండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా నిమ్మలంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకొని స్లోగా కలుపుకోవాలండి. మనము ఈ స్మూత్గా ఉంటాయి కదా, ఎట్లా పడితే అట్లా కలపడానికైతే కుదరదు, విరిగిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం ఓపిక సహనాలతో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అంతే అండి. అసలు మనం తింటే కానీ ఆ టేస్ట్ అనేది తెలియదు అన్నమాట. అంత బాగుంటుంది టేస్ట్ అనేది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లనైతే నేను నెయ్యి వేస్తున్నా. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అదే రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే కస్తూరి మేతి అండి, నేను కస్తూరి మేతి కూడా వేస్తున్నా. ఇది వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వాటర్లో కూడా కస్తూరి మేతి, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసిన. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి అన్నీ ఒకసారి కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. కాకపోతే మనం ఇట్లా అప్పుడప్పుడు వేసి కలుపుతూ ఉంటే ఆ ముక్కలు కూడా మంచిగా ముక్కలకి అన్ని మసాలాలు ఈక్వల్గా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఒక దగ్గర ఎక్కువ మసాలాలు, ఒక దగ్గర తక్కువ కాకుండా ఈక్వల్గా కలిసిపోతుంది పన్నీర్కి. ఇలా చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వీటిని కూడా కొన్ని వేసుకొని కలుపుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి.
చెప్పిన కదండి, ఇవన్నిటిని మనం స్టార్టింగ్లో ఒక్కసారి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే ఇట్లా వేసుకుంటే ఏంటంటే మంచిగా కలుస్తాయి అన్నమాట. ఇలా కలుపుకొని మనం ఒక వన్ అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఇంకా పక్కన పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. పన్నీరు తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ ముక్కకు బట్టి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము వాష్ చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయిగా, వాటిని అయితే ఇంకా ఇట్లా ఎసరు వచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఇందులో వేసుకొని అన్నం అయితే ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మనం బియ్యం వేసిన తర్వాత మనమైతే ఇందులో అంటే పైన మూత పెట్టకూడదండి. ఇంకా మనము మూత పెడితే మర్చిపోతాం కదా, మెత్తగా ఉడికే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మూత పెట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వడబోసుకోవాలన్నమాట. చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనం వడబోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఒక జాలి గిన్నెలో అయితే తీసుకుంటున్నా. ఎట్లనైనా వడబోసుకోవచ్చండి, అది మన అవైలబుల్, మన ఎట్లా వీలుంటే అట్లా అన్నమాట. ఇందులో జీడిపప్పులు, బాదపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పూర్తిగా ఆప్షనలే, ఖచ్చితంగా వేసుకోవాలని అయితే ఏం లేదు. మందపాటి ఒక కళాయి తీసుకొని ఒక గిన్నె తీసుకొని మనం స్టవ్ స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలకే పెట్టుకోకూడదు, మాడిపోతుంది. ఓన్లీ సిమ్లోనే పెట్టుకోవాలి. ఇట్లా పన్నీర్ ముక్కలని వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం వడబోసి పెట్టుకున్న అన్నం ఉన్నది కదా, వీటిని అయితే ఒక సగము వేసుకొని మనం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనము అవి ఉన్నాయి కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి అయితే వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇప్పుడు కొన్ని వేసుకొని ఇంకా కొన్ని ఉంచుకోవాలి, ఫై ఫైనల్లో కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ అనుకోండి, ఇట్లా రెండు సార్ల ప్రాసెస్ అవసరం లేదు, ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఇది కేజీ కాబట్టి రెండు సార్లు వేస్తున్నా. ఇలా కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని ఈక్వల్గా ఇది కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా పైన మన ఫ్రైడ్ ఆనియన్స్, కిస్మిస్, బాదము, జీడిపప్పు వేసుకోవాలి. అలాగే మసాలాలు వేసుకోవాలి.
ఇట్లా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకా మిగిలిన అన్నిటిని కూడా వేసుకోవాలి. ఇవి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అసలు వేయకున్నా బాగుంటుంది, కాకపోతే నా అభిప్రాయం ప్రకారం అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా జీడిపప్పు బాదం పప్పులు వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అసలు ఎంత బాగుంటుంది అసలు. ఇలా వేసుకొని మనము నెక్స్ట్ అవి ఫ్రైడ్ ఆనియన్స్, మసాలా దినుసులు, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక రెండు స్పూన్ల మందం వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేదా ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసుకొని నిమ్మరసం కూడా వేసుకోవాలండి. మనము రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా నిమ్మరసం వేసుకోవచ్చు. ఓన్లీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలకే పెట్టేసుకోవద్దు, మాడిపోతుంది పన్నీరు, తొందరగా మాడుతుంది అనమాట. అవసరం అనుకుంటే మనం పన్నీరు అన్నీ కలుపుకున్నప్పుడు మీకు ఇష్టమైతే పెరుగు కూడా వేసుకోవచ్చండి. అవన్నీ మనం మిక్స్ చేసుకున్నాం కదా, అప్పుడు నేనైతే వేయలేదు. ఆల్రెడీ మనకి ఇది పాలతోనే వేస్తారు కదా పన్నీరు అనేసి నేనైతే వేయలేదు. మళ్ళీ అందులోటి మన పెరుగేస్తే తొందరగా ఇంకా మాడిపోతుంది అన్నమాట. ఈ మసాలా దినుసులు అన్నది కరెక్ట్గా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. పెరుగు వేసినా వేయకున్నా అంత తేడా ఏమి తెలియదు అన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు కూడా ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని ఇలా నిమ్మరసం పిండుకొని ఇంకా ఫైనల్గా నెయ్యి వేసుకోవాలి లేదా ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని దమ్ చేసుకోవాలండి. అస్సలు ఆవిరి అనేది బయటికి రాకూడదు. ప్లేట్ పెట్టేసుకొని గోధుమ పిండి ముందే కలిపి ఉంచుకొని గోధుమ పిండి చుట్టూ పెట్టేసుకోవచ్చు. లేకపోతే బాగా బరువు ఉన్నాయి ఉంటాయి కదా ఇలా రోలు, లేకపోతే మిగిలిన ఇంకా వస్తువులు ఉంటాయి కదా అవైనా పెట్టేసుకోవచ్చు మన వీలును బట్టి. కాకపోతే ఆవిరి అయితే బయటికి రాకూడదు. ఇట్లా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే బిర్యానీని ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పైన ఏమైతే పెట్టినామో అది నేనైతే రోల్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే మనం ఓపెన్ చేయాలండి మూత. మూత ఓపెన్ చేసి ఎమ్మటే మనం గరిటెలు ఇట్లా పెట్టకూడదు అన్నమాట. ఉడికిన తర్వాత విరిగిపోతుంది అన్నం అన్నది. కొద్దిసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా చూస్తే ఇలా పొడి పొడిలా ఆడుతూ ఉంటుంది బిర్యానీ అయితే. చూడడానికి ఎంత బాగుంటుందో అండి, టేస్ట్ అయితే అంతకన్నా వంద రెట్లు బాగుంటుంది అన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది టేస్ట్ అన్నది. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం అంటే కొంచెం కూడా మాడలేదండి, అసలు పర్ఫెక్ట్గా వచ్చింది బిర్యానీ. నేను చెప్పిన విధంగా మీరైతే ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అసలు. నేనైతే చూపిస్తా చూడండి, కొంచెం అంటే కొంచెం కూడా మాడలేదు, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు కదా. సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఓపికతోనే చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి కొంచెం కూడా మాడలేదు. మీరు కూడా ఇదే విధంగా చేసి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో ఒక కామెంట్ కూడా చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ పన్నీర్ బిర్యానీ అయితే మీరు ట్రై చేసి తినాలని నేనైతే అనుకుంటున్నా. చూడండి ఎంత బాగుందో, అచ్చం మనం హోటల్లో తిన్న దాని లెక్కనే ఉంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎంతో ఓపికగా ఈ వీడియో చూసినందుకు thank you thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. Thank you అండి, thank you so much ఈ వీడియో చూసినందుకు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకా.